Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియా దైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చాడు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ రండి ప్రియా దైవ జనమా, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. 33వ కీర్తన మొదటి చరణాన్ని చదువుకుందాం. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శ్రేయస్కరము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, నిన్నటి దినాన కొన్ని విషయాలు మనము దైవ ధ్యానం చేశాము. ఏమిటి అదంటే, పిల్లలారా నా యొద్దకు రండి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పిదను, భయము భక్తి నేర్పిస్తాను అని కీర్తనకారుడు ప్రవచించిన ప్రవచనాన్ని ధ్యానం చేశాము. అయితే ఈ భయభక్తులు నేర్చుకున్న వారికి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి, యెహోవా మాట విన్న వారికి, యేసు ప్రభు ఉపదేశం వినిన వారికి ఏమవుతుందంటే నీతిమంతులు అవుతున్నారు. ఎలాగా నీతిమంతులు? సాధారణంగా ఒక మనిషి నీతిమంతుడు అవటం చాలా కష్టం. ఏ సాధన ద్వారా కానీ, ఏ ప్రాక్టీస్ ద్వారా కానీ, ఎటువంటి మరి రోజు ఒక అలవాటు ప్రకారం చేసే భక్తి ద్వారా నీతిమంతులు అవరు. మరి ఎలాగా నీతిమంతులు? అక్కడొచ్చి దేవుని దగ్గర మీరు నేర్చుకోండి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పిస్తాను అనే లేఖనం ఉంది. అయితే ఇక్కడేమో నీతిమంతులారా అని లేఖనం పిలుస్తుంది. ఈ రెండింటిని మనం అర్థం చేసుకునే విధానం ఎలా ఉంటుందంటే, దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు విశ్వాసము ఉంచి ఎవరైతే ముందు కొనసాగుతారో వారు దేవుని కృపను పొందుతారు. యెహోవా యందు భయభక్తులు ఉంచినప్పుడు, యేసుక్రీస్తు బోధించే బోధ విన్నప్పుడు ఆ బోధను జాగ్రత్తగా ఆలకించి ఆ బోధ ప్రకారం ఎవరైతే నడవాలని నిర్ణయం తీసుకొని నడుస్తారో వారు కృప పొందుతారు. ఎవరైతే కృప పొందుతారో ఆ కృప పొందిన వారు నీతిమంతులు అవుతారు. ఆ కృప పొందిన వారు నీతిమంతులు అవుతారు. అంతేగాని అందరూ నీతిమంతులు అవలేరు. అందరూ నీతిమంతులు అవలేరు. యెహోవా యందు భయభక్తులు ఉంచాలి. ఆ ఉంచిన తర్వాత ఆయన మాట విన్నవారు నీతిమంతులు అవుతారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇక్కడ నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము, ఇక్కడ రాయబడినటువంటి మాట. అయితే దైవజనాంగమా, ఒక విషయాన్ని మనం గమనిస్తే మనం మాట్లాడుతుంది నీతిని గురించి. ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలన్నా, ఒక వ్యక్తి నీతిని అనుసరించి నడవాలన్నా చాలా కష్టమైపోతుంటుంది. కాబట్టి మనం గమనించవలసిన విషయం ఏంటంటే, పాపములో నేను పుట్టాను, పాపములో నా తల్లి గర్భము దాల్చింది, నేను పుట్టుకతో పాపిని. మరి ఈ పాపము తీసివేయాలంటే ఎవరు కావాలి అంటే దేవుడే దానికి కారకుడు అంటాడు కీర్తనకారుడు 51వ కీర్తనలో 5వ చరణంలో, పాపములో నా తల్లి గర్భము దాల్చెను, పాపములోనే జన్మించాను అంటాడు కీర్తనకారుడు. అయితే ఇక్కడ మనం ఈ 11వ కీర్తనలో కూడా ఒక మాట చూస్తే, 11వ కీర్తనలో 7వ చరణాన్ని చూస్తే ఒక మాట, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించు వాడు, యథార్థ నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేయుదురు. యథార్థంగా ఉండి దేవునితో నడుస్తున్న వారు ఆయన ముఖదర్శనం చేస్తారు. ఆయన మాటిన్న వాళ్ళు ఆయన ముఖదర్శనం చేస్తారు. ఆయన ముఖదర్శనం ఎవరైతే చేస్తారో వారు నీతిమంతులుగా పిలువబడతారు, తీర్చబడతారు అని ఇక్కడ యెహోవాయే నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేయుదురు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి నీతిమంతులుగా తీర్చేది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువే. నీతిమంతులుగా తీర్చేది యేసుక్రీస్తు ప్రభువే. ఎలాగంటే ఆయన రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును అని యోహాను పత్రికలో మొదటి పత్రికలో అక్కడ మొదటి అధ్యాయము 7వ వచనంలో యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మానవులను పవిత్రులుగా చేస్తుంది అని. కాబట్టి ఈ వాక్య ప్రకారము దేవుడే నీతిమంతులుగా చేస్తారు. కాబట్టి ఈ వాక్య ప్రకారము మానవ జాతి నీతిమంతులు అవుతారు. చాలాసార్లు యోబు భక్తుడు కొన్ని మాటలు మనకు చెప్పినటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి. యోబు భక్తుడు ఏమన్నాడు? యోబు భక్తుడు ఏమన్నాడు అంటే, యోబు భక్తుడు యోబు గ్రంథము 4వ అధ్యాయంలో 17వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. యోబు గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, దైవజనాంగమ 17వ వచనం, తన్ను సృజించిన వాని సన్నిధిన నరులు పవిత్రులగుదురా? తమను సృజించిన వాని సన్నిధిన నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముటలేదు. సృజించిన దేవుని దగ్గర వీళ్ళు పవిత్రులుగా కనబడలేరు. ఎందుకని అంటే మరి ఈ సృష్టికర్తే పవిత్రుడు అని లేఖనము మనకు స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. అక్కడ 9:2లోకి వస్తే ఒక మాట మళ్ళీ కనిపిస్తుంది. 9వ అధ్యాయము 2వ వచనంలో యోబు గ్రంథంలో మనం జాగ్రత్త గమనిస్తే దైవజనాంగమా 9:2లో ఏముంది అని మనం గమనిస్తే, నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషుడగును? ఎందుకంటే పాపములో పుట్టినవాడు, పాపములో జన్మించినవాడు, పాపరహితుడిలో నుండి పాప సహితుడు వచ్చితే ఎంత మేలు అంటాడు ఇక్కడ యోబు భక్తుడు. ఏమంటాడంటే, ఏమండి, 14:1లో, యోబు గ్రంథము 14:1లో మనం చూసినట్లయితే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది. దైవ జనాంగమా, యోబు భక్తుడు ఇస్తున్న సాక్ష్యాన్ని చూద్దాం. నరుడు దేవుని దృష్టికి ఎలా నీతిమంతుడు కాగలడు అంటూ ఆయన స్త్రీ కనిన నరుడు, 14:1, స్త్రీ కనిన నరుడు కొద్ది కొద్దివాడై మిక్కిలి బాధనందును అంటూ అక్కడ ఏమంటాడంటే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 4లో చూస్తే 4 వచనంలో పాప సహితుడిలో నుండి పాపరహితుడు పుట్టగలిగితే ఎంత మేలు. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగితే ఎంత మేలు. అంటే ఒక మనిషి పవిత్రుడు కావాలి అంటే అది చాలా కష్టము. మనిషి పుట్టుకతో జన్మత పాపి అయితే ఆ పాపిని పవిత్రపరిచేది ఎవరు అంటే దేవుడొక్కడే, దేవుడొక్కడే. అందుకే మనం లేఖనాన్ని జాగ్రత్తగా చూస్తే మరి మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో 33లో నీతిమంతులారా అని పిలిచాడు. అది పిలవటానికి కారణము 11వ కీర్తనలో 7వ చరణంలో దేవుడే నీతిమంతుడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు నీతిమంతులు అవుతారని ఆదికాండము 9వ అధ్యాయము 8వ వచనము, ఏమండి 7వ వచనంలో మనకు అక్కడ కొన్ని విషయాలు కనబడతాయి. ఆదికాండము 9వ అధ్యాయంలో మనం జాగ్రత్తగా గమనిస్తే అక్కడ కొన్ని విషయాలు కనబడుతున్నాయి. దైవజనాంగమా, అక్కడ ఆదికాండము 9వ అధ్యాయంలో మనం జాగ్రత్తగా గమనిస్తే 8వ వచనాన్ని చూడండి. 9:8లో ఏమనుందంటే, మరియు దేవుడు నోవాహును అతని కుమారులతో, ఇదిగో నేను మీతోనూ మీ తదంతరము మీ సంతానముతోనూ మీతో కూడనున్న ప్రతి జీవితోనూ పక్షులనేమి పశువులనేమి మీతో కూడా సమస్తమును భూజంతువులను ఓడలో నుండి బయటికి వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరుచుతున్నాను, నా నిబంధన స్థిరపరుస్తున్నాను అంటాడు. ఇక్కడ నోవాహుకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. అంటే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ దేవుడు వాళ్ళకు కృప చూపించాడు. ఎవరికి అంటే, ఎవరికి దేవుడు కృప చూపించాడు అంటే, మరి నోవాహుకు వారి కుటుంబానికి దేవుడు కృప చూపించి ఆ కృప ద్వారా వీళ్ళు నీతిమంతులుగా తీర్చబడ్డాడు. నోవాహు, హనోకు వీళ్ళందరూ కృప పొందారు. కృప పొంది ఆ కృపలో భద్రపరచబడ్డారు. అందుకే నీతిమంతులయ్యారు. యెహోవాయే నీతిమంతుడు, ఆయన్ను అనుసరించేవారు, ఆయన ప్రేమించేవారు నీతిమంతులు అవుతారు అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి తనంతట తాను నరుడు నీతిమంతుడు కాలేడు. యెహోవా నీతిమంతుడు, ఆయన యందు విశ్వాసముంచువారు, ఆయన కృప పొందినవారు. నోవాహు నీతిమంతుడయ్యాడు. ఏమండి, హనోకు దేవునితో నడిచాడు, అబ్రహాము దేవుని కృపను పొందాడు. ఇలాగా భక్తులందరూ దేవుని కృపను పొందబట్టి నీతిమంతులు అవుతున్నారు. ఈరోజు నీవు నేను నీతిమంతులము అయ్యామంటే యేసు రక్తంలో కడగబడ్డాం కాబట్టి నీతిమంతులం అయ్యాము. కనుక ప్రియ దైవజనమ, ఈ విషయం మర్చిపోకుండా క్రీస్తు కొరకు మనము భయభక్తులు కలిగి ముందుకు వెళ్తుంటే యేసు నీతో నాతో ఉంటాడు, నిన్ను నన్ను సంరక్షిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, నీ పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించి కృపలో భద్రపరిచి మహిమ ఘనత పొందమని చిన్న పాసను చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.